Naresh Agastya, Rabiya hero హీరోయిన్లుగా సుమన్, ఆమని, ఇంకా రాధిక గారు వీళ్ళందరూ నటించినటువంటి meghalu cheppina premakatha అనే ఒక సినిమా చూశాను. అంటే ఒక నీట్ క్లీన్ ఎంటర్టైనర్, ఒక హృదయమైన ప్రేమ కథని దర్శకుడు vipin తెరకెక్కిద్దామని అనుకున్నట్లున్నాడు. అయితే ఇందులో మనకి కొన్ని ఫాంటసీస్ కనిపిస్తాయి. ఒక ఇరవై ఏళ్ల క్రితం లేదంటే ముప్పై ఏళ్ల క్రితం కొన్ని నావెల్స్లో యండమూరి గారు కానీ లేదంటే ఇంకొకళ్ళు కానీ వాటిలో కొన్ని ఫార్ములాలు ఉంటాయి. హీరో ఇలా ఉంటాడు, హీరోయిన్ ఇలా ఉంటుంది, వీళ్ళ మధ్య కొన్ని సన్నివేశాలు. ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్తే మనకు పల్లెటూరులో కొన్ని క్యారెక్టర్లు, పెళ్లి సందర్భంగా వీళ్ళ పరిచయాలు, ఆ తర్వాత ప్రేమగా మారడం, ఇలాంటి ఒక రొటీన్ ఫార్ములాని ఇందులో కనిపిస్తుంది, అంతర్లీనంగా అంతర్లీనంగా కనిపిస్తుంది. హీరోయిన్కి ఒక వి విభిన్నమైనటువంటి క్యారెక్టరైజేషన్ ఇచ్చి హీరో దాని పట్ల ఆకర్షితులు రావటం. అలానే ఈ మధ్య కాలంలో మనకు వచ్చిన సుహాస్ది పద్మభూషణ్ కానీ, రైటర్ పద్మభూషణ్ ఏదో కొన్ని కొన్ని సినిమాల్లో తల్లి కళ ఏంటి అని తెలుసుకోవటము కొడుకు లేదంటే భర్త, ఇలాంటి సన్నివేశాలన్నీ చూసిన తర్వాత ఏంటంటే దర్శకుడికి మంచి అభిరుచి ఉంది, తాను చూసిన సినిమాల తాలూకు సీన్ల ప్రభావం ఉంటుంది. ఇప్పుడు మురారి సినిమాలో సోనాలి బెంద్రే మహేష్ బాబుని పెళ్లి చేసుకుందామని అడగటం కానీ, అలానే ఇంకొన్ని కొన్ని సన్నివేశాలు సినిమా చూస్తుండగానే మనకి గుర్తొస్తూ ఉంటాయి ఈ సినిమాలన్నీ చూసిన వాళ్ళకి. బట్ ఏంటంటే ప్రయత్నం మంచిది. దీనికి రేటింగులు అంటే ఎప్పుడో జూలైలో రిలీజ్ అయిందట ఇది. రేటింగులు రెండిచ్చి మూడిచ్చి సాగుకొట్టి ఉంటారు కానీ మిమ్మల్ని బోరు కొట్టనీదు, అలానే అద్భుతంగా ఉంది అని చెప్పనివ్వదు. మీరు ఈ సినిమా చూడటం వల్ల మీ టైం అయితే నష్టపోరు, ఇంకొకడికి చెప్పడు. కాకపోతే ఏంటంటే దీన్ని చక్కగా చిత్రీకరిద్దాము, చక్కగా ఒక బహుశా ఒక బుక్ లాగా చేద్దాము అనుకొని ఉండవచ్చు, కానీ కాస్త ఎంటర్టైన్మెంట్ మిస్ అయింది. పాత్రల చిత్రీకరణ కూడా పద్ధతిగా ఉంటుంది. naresh agastya సినిమాలు నేను దాదాపుగా అతను ఉన్నాడు అంటే చూడటానికి ఇష్టపడతాను వెంటనే. నేను ఎందుకు ఈ టైటిల్ బాగుంది చూద్దామని చూసినప్పుడు అందులో హీరో ఇతనే అన్నప్పుడు ఓకే, ఇతను ఎంచుకుంటున్నాడు కథల్ని, ఎంపిక కాబడటల్లా. ఆ వికట కవి కానీ, దానికి ముందు నేను చెప్పే సేనాపతి కానీ, దానికి ముందు ఇంకొకటి సిరీస్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఒక నటుడు. నేను ఈ సేనాపతిలో ఏదో ఒక సినిమా గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక సజెషన్ కూడా ఇచ్చా, ఇతను ఈ హెయిర్ స్టైల్ని మార్చితే ఇంకా బాగుండొచ్చు అని చెప్పి. కరెక్ట్గా అది జరిగింది. ఇందులో మంచి విగ్ ఒకటి వాడినట్టున్నారు, లేదంటే ఇతనే హెయిర్ పెంచాడో తెలియదు కానీ చక్కగా ఉన్నాడు. బట్ ఏంటంటే ఇంకా కూడా అతనిలో ఈ మహేష్ బాబును లేకపోతే ఇంకొకరిలో ఇమిటేట్ చేస్తున్న ధోరణి కనపడింది. పాత సినిమాల్లో కూడా మనం ఇదే చెప్పాం, మహేష్ బాబుని ఇమిటేట్ చేసినట్లుంది అని. ప్రేక్షకుడు అంటే గతంలో చెల్లింది. ఏదైనా సీన్ చూస్తుంటే తల ఇలా ఊపటం, అలా ఊపటం, ఓకే అనుకోవటం, అంటే సినిమాటిక్ మూమెంట్స్ ఉంటాయి మనుషుల్లో. ఈ బయట కూడా కొంతమంది చేస్తున్నారు ఈ మధ్య. అంటే జీవితాలని సినిమాగా తీస్తే ఓకే, కానీ సినిమాలని జీవితాల్లోకి తీసుకొస్తే ఏంటంటే కొద్దిగా ఆకాడుగా ఉంటుంది. వాళ్ళకి అనిపించవచ్చు నేను సహజంగా ఉన్నానని, చూసేవాడికి తెలుస్తుంది అది అన్యాచురల్ అని. ఒక ఇప్పుడు మనకి శ్రీమంతుడు సినిమా గుర్తొస్తుంది. తన మనసుకు నచ్చింది తాను చేయడానికి మహేష్ బాబు తనకున్నటువంటి ఆస్తిని వద్దు నాన్నగారు, ఇది నాకు వద్దు, నేను వేరే ఉంది నా లోకం అని వెళ్తాడు. ఇందులో హీరో కూడా అదే. తన తండ్రి సుమను చాలా చక్కగా తన తండ్రి ఇచ్చిన సామ్రాజ్యాన్ని విస్తరించారు, నా కొడుకు కూడా దీన్ని తీసుకోవాలనుకుంటున్నానని అన్నప్పుడు, లేదు డాడీ నేను మ్యూజిక్ కెరీర్గా ఎంచుకున్నానంటే అది ఆర్ట్, ఆర్ట్ కెరీర్ కాదు, టైంపాస్ కావాలంటే చేసుకో అన్నప్పుడు, మీరు చెప్తున్నట్టు అంటే ఇక్కడ పద్ధతిగా ఉంటుంది, చాలా స్క్రీన్ ప్లే అంటే చాలా పద్ధతిగా ఉంటుంది. మీరు చెప్తున్నట్టు అందరూ ఎవరి ఆశలు వాళ్ళకున్న వాళ్ళ జీవితం కోసం త్యాగం చేసేసి సంతోషంగా కూడా ఉండొచ్చు, కానీ నాకు ఛాన్స్ ఉంది కదా అంటాడు. సరే, ఈ సంఘర్షణ తర్వాత అతను తన బామ్మగారైనటువంటి రాధిక గారు ఉన్నటువంటి ఎస్టేట్కి వెళ్తాడు. ఇక్కడ మనకి కృష్ణ గారి అభిమానులకి రామరాజ్యంలో భీమరాజు గుర్తు రావచ్చు. నాదంటూ ఆస్తి లేనప్పుడు, నీ నేను ఇచ్చిన ఆస్తి లేనప్పుడు నువ్వు ఎలా బతుకుతావు బతుకని జగ్గయ్య గారు పంపిస్తారు కృష్ణ గారిని. అక్కడ ఒక మాస్ సినిమా, దాన్నే శ్రీమంతుడిలాగా తీశారని కొంతమంది అంటారు, కానీ అది వేరు ఇది వేరు, థీమ్ ఒకటే అయి ఉండొచ్చు. మనకు ఆ సన్నివేశాలు కూడా గుర్తొస్తాయి. అవి తీసినంత రక్తి కట్టించలేకపోవడానికి కారణం ఏంటంటే దర్శకుడు కొత్త వ్యక్తి, పైగా తాను అనుకున్నట్లు మాత్రమే తీసేయాలని కూడా అనుకుని ఉండొచ్చు. చాలా క్లీన్గా ఉంటుంది. rabiya ని చూస్తున్నప్పుడు నాకు గ్రేసీ సింగ్, ఇంకా లావణ్య త్రిపాఠి ఇలాంటి వాళ్ళందరూ గుర్తొచ్చారు. చక్కగా ఉంది. మన తెలుగు సినిమాలలో ఇంకా షైన్ చేస్తే మంచి హీరోయిన్ అయ్యే లక్షణాలు కూడా ఉన్నాయి. మనం అనుకుంటే కాదు, నిర్మాతలు దర్శకుడు అనుకోవాలి. అలా ఈ అన్నిట్లో జరిగినట్లే ఇతను మ్యూజిక్లో మంచి పేరు తెచ్చుకుంటాడు. బట్ ఈ అమ్మాయి ఏంటంటే ప్రేక్ష ఫ్రెండ్స్ ప్రోద్బలం వల్ల తనని లవ్ చేస్తున్నాడు అనుకోని ఒక వ్యక్తికి ప్రపోజ్ చేస్తుంది. ఆ వ్యక్తి ఏమో నేను ఇలా అనుకోలేదంటాడు. హర్ట్ అయిన ఏమే ఒక బ్రేక్ తీసుకొని, ఏది వాళ్ళ బాస్ బ్రేక్ తీసుకోమని హర్షవర్ధన్ పంపిస్తే, అదే ఆ యొక్క ఏమంటారు రిసార్ట్స్ అనండి లే హోటల్ అనండి, అక్కడికి వస్తుంది. ఆ హోటల్ ఓనర్ హీరో, హీరోతో ఆ పరిచయం, తిరిగి హీరోని ప్రేమించాలి, ప్రేమిస్తున్నానని చెప్పాలి అన్నప్పుడు విరాజిత క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. విరాజిత్ అంటే షార్ట్ ఫిల్మ్స్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో అదొక సర్ప్రైజ్ నా వరకు నేను చూస్తేనే. మళ్ళీ నువ్వు తొందరపడుతున్నావు చెప్పొద్దు, ఇలానే ఒకసారి తొందరపడ్డావు అన్నప్పుడు ఆమె ఆగుతుంది. బట్ ఏంటంటే naresh agastya చెప్తాడు, కానీ నేను సక్సెస్ చేసి నీకు చెప్పాలనుకుంటున్నాను, నువ్వు చేసిన మంచి పనులు నేను ముందే నేను గమనించాను అని చెప్తాడు. అయితే అంటే ఏంటి, నాకన్నా నీ కెరీరే ఎక్కువ అన్నట్టు మాట్లాడి మళ్ళీ దూరం అవుతుంది. ఇవన్నీ మనకి ఆనంద్ సినిమాలు ఇట్లాంటివన్నీ గుర్తొస్తాయి. బట్ ఏంటంటే ఒక క్లీన్ ఎంటర్టైనరు, మిస్ అవుతారా లేదా అనేది కంటే మీ ముందుకు వచ్చినప్పుడు ఈ సినిమాని చూడవచ్చు. బై. ఫోటోగ్రఫీ కూడా చాలా చక్కగా ఉంది. రివ్యూ ఇచ్చిన వాళ్ళు ఏదో చాలా తక్కువగా ఇచ్చారు, కానీ సినిమాటోగ్రఫీ మోహన్ కృష్ణ చాలా అందంగా చూపించాడు లొకేషన్స్ని. అసలు అక్కడికి వెళ్తే బాగుండు, ఎక్కడిది ఈ లొకేషన్ అనిపించుకునేట్టు కూడా. బాయ్.